నమస్తే, పీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశుల వారికి కూడా చంద్రాధారిత ఫలితాలు క్లుప్తంగా చెప్పుకుందాము. చివరిలో సాధారణ పరిహారాలు సూచించడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే మనం మేషరాశి. ఈ మేషరాశి వారికి అంటే ఖగోళంలో ఇతర గ్రహాలు అయితే కనుక అసలు మిథునంలో గురువు, సింహంలో కేతువు, మకర రాశిలో నాలుగు గ్రహాలు చతుర్రాహి కూడా జరుగుతుంది. వీటిని కూడా దృష్టిలోకి తీసుకోవడం జరుగుతుంది ఈ గ్రహాల స్థితి, యుతి, దృష్టి సమన్వత్వానుగుణంగా. అయితే కుంభరాశిలో రాహువు, మకర రాశిలో శుక్రబుధులు, కుజ రవిలు, ఇక మీనరాశిలో శని. ఇది ఖగోళంలో అట్ ప్రజెంట్ గ్రహాల స్థితిగతులు. అయితే రాశుల వారీగా వీటి యుతి, దృష్టి సమన్వత్వానుగుణంగా ఫలితాలు మాత్రం చెప్పుకుందాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఖర్చులు పెరిగినప్పటికీ విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రయాణాలు అయితే మాత్రం అనుకూలిస్తాయి. ఖర్చులు అయితే పెరుగుతాయి. అనవసరపు కోర్టు గొడవలకి ఈరోజు దూరంగా ఉండటం ఎంతైనా శ్రేయస్కరం మేషరాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక వృషభ రాశి, మిగతా విషయాలు సాధారణంగా ఉంటాయి. ఇక వృషభ రాశి, వృషభ రాశిని అనుసరించి పదకొండవ స్థానంలో చంద్ర సంచారము, పదకొండు లాభస్థానము, లాభంలో లాభంలో వృషభ రాశి వారికి శని కూడా అక్కడే సంచారం చేస్తున్నాడు మీనరాశిలో. అయితే వీరికి ఆర్థిక లాభాలు మెండుగా ఉన్నాయి. ఇవి ఈరోజు వ్యాపారంలో వృద్ధి కూడా కనిపిస్తుంది. ఈరోజు పాత బాకీలు వసూలు అవుతాయి కాబట్టి ఎవరైనా పాత బాకీలు, మొండి బాకీలు రాని వారు ఈరోజు ట్రై చేస్తే వీరికి వసూలయ్యే అవకాశాలు గోచారంలో కనిపిస్తున్నాయి. మిగతా విషయాలు సామాన్యంగా ఉంటాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి పదిలో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. అంటే పది వృత్తికి సంబంధించింది, కెరీర్కి సంబంధించింది కాబట్టి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు ఎక్కువగా అనేది, అంటే వృత్తిలో కొద్దిపాటి మార్పులు అయితే కనిపిస్తాయి ఈరోజు ఏ విధంగా అయినా సరే అనేది. అధికారుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకి బాగుంది ఒక మాటలో చెప్పాలంటే. తల్లి ఆరోగ్యం పట్ల అయితే కనుక శ్రద్ధ చూపించండి. ఈరోజు కొద్దిపాటి అననుకూలతలు కనిపిస్తున్నాయి ఆరోగ్యరీత్యా. ఇది మిగతా విషయాలు సామాన్యం. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తొమ్మిదిలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక తొమ్మిది అంటే భాగ్యస్థానం కాబట్టి అదృష్ట స్థానం అనేది సూచిస్తుంది. అయినా కలిసి వస్తుంది బాగానే అని చెప్పచ్చు. విద్యాపరంగా విద్యార్థులకి అత్యుత్తమ సమయం అనేది సూచిస్తుంది. ముఖ్యంగా ఈ పాయింట్ తండ్రి నుండి ఆస్తి సంబంధిత మద్దతు అయితే లభిస్తుంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఇక మిగతా విషయాలు సామాన్యంగా ఉంటాయి. సింహరాశి. సింహరాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం, అష్టమంలోనే శని కూడా సంచరిస్తున్నాడు. ఈ ఈరోజు ఆరోగ్య విషయంలో అయితే అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి అవసరం. వాహనం నడిపేటప్పుడు కూడా ప్రమాద సూచనలు ఉన్నాయి సింహరాశి వారికి ఈరోజు. ఆర్థిక లావాదేవీలలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఈరోజు. కొద్దిపాటి నష్టాలకు గురయ్యేది, ఖర్చులకి గురయ్యేది, ఆరోగ్యరీత్యా ఖర్చులకి వీటన్నిటికీ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయాల్లో ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఈరోజు. ఇక కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఏడులో చంద్ర సంచారం కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలు అయితే ఈరోజు కన్యారాశి వారికి చాలా లాభిస్తాయి అనేది చెప్పచ్చు. ఎవరైతే భాగస్వామ్యంలో వ్యాపారంలో ఉంటారో వారికి వైవాహిక జీవితం కూడా ఈరోజు వారికి వైవాహిక దంపతుల మధ్య కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు, న్యూ అగ్రిమెంట్స్కి చేసుకుంటానికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు వీరి కన్యారాశి వారికి. మిగతా విషయాలు సామాన్యంగా ఉంటాయి. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి ఆరులో చంద్ర సంచారం కాబట్టి అనుకూలం, చంద్ర బలం ఉంటుంది. కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. ఎవరైతే ఈ తులారాశి వారికి ఈరోజు కోర్టు కేసులు అనేవి అటెండ్ అవ్వాల్సింది కానీ హీరింగ్ కానీ ఉన్న వాటిల్లో అయితే కనుక వారికి విజయం లభిస్తుంది ఈరోజు అనేది తులారాశి వారికి. వారి జన్మ జాతకంలో కూడా ఇదే గ్రహస్థితి దశ నడుస్తుంటే కనుక, దశ దిశ ఉంటే శత్రుజయం, శత్రువులపై పై చేయి ఉండి కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు తులారాశి వారు ఆహార నియమాల్లో జాగ్రత్త వహించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఈరోజు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. సంతానపరంగా కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నా కానీ పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే వారి విద్యా విషయాలకు సంబంధించి కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. షేర్ మార్కెట్ పెట్టుబడులు అయితే లాభిస్తాయి. విద్యార్థులకి సృజనాత్మకత వారికి కూడా పెరుగుతుంది. ఎవరైతే వృశ్చిక రాశి విద్యార్థులు ఉంటారో వారికి. వృశ్చిక రాశి సంతాన పరంగా అయితే కొద్దిపాటి విద్యకి వారి విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విధమైన ఫలితాలు చంద్ర ఆధారితంగా ఉన్నాయి. మిగతా విషయాలు సామాన్యంగా ఉంటాయి. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశి వారికి నాలుగులో చంద్ర సంచారం జరుగుతోంది. ఇక ఆస్తి కొనుగోలు ప్రయత్నాలైతే వీరికి ఈరోజు ఫలిస్తాయి అని చెప్పచ్చు. ఎందుకంటే ఏడులో గురు సంచారం రాశి మీద ఉంటుంది. నాలుగో స్థానం కూడా ధనుసు రాశికి గురుస్థానమే కాబట్టి అక్కడ చంద్ర సంచారానికి ఆస్తి కొనుగోలు ప్రయత్నాలు ఈరోజు చేస్తే ఈ ధనుసు రాశి వారికి ఫలిస్తాయి అనేది సూచిస్తుంది. ఇంటి వాతావరణం అయితే ఆహ్లాదకరంగా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. తల్లిగారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది ఈరోజు అనేది సూచిస్తుంది ఆరోగ్యం. ఇక ఎందుకంటే ఏడో అధిపతి బుధుని నక్షత్రం రేవతి మీద సంచారం కాబట్టి అనుకూలంగా ఉంది అనేది సూచిస్తుంది. ఇక మకర రాశి వారికి నాలుగులో బుధుడు అను అనుకూలిస్తాడు చాలా అనేది. ఇక మకర రాశి మకర రాశి వారికి ఈరోజు మూడులో సంచారం, చంద్ర సంచారం. మూడు అంటే ధైర్య సాహసాలకి సంబంధించింది. ధైర్య సాహసాలతో ఈరోజు పనులు పూర్తి చేసుకోగలుగుతారు మకర రాశి వారు. చిన్నపాటి ప్రయాణాలు అయితే లాభిస్తాయి, చిన్నపాటి ప్రయాణాలు చేయొచ్చు. ఇక సిబ్లింగ్స్ నుండి కూడా వారికి సహాయం అందుతుంది ఈరోజు. ఎవరైనా వారి సహాయం కోరినట్లయితే ఈ మకర రాశి వారు వారి సిబ్లింగ్స్ నుండి సహాయం అందుతుంది. ఈ విధమైన ఫలితాలు ఉంటాయి ఈ మకర రాశి వారికి ఈరోజు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. పంచమంలో గురు సంచారం కూడా అనుకూలమే. కాకపోతే వ్యయస్థానంలో నాలుగు గ్రహాల్లో శుక్రబుధులు అనుకూలంగా ఇస్తారు, పర్వాలేదు. అయితే కుటుంబంలో శుభకార్య చర్చలు జరుగుతాయి ఈరోజు అనేది కూడా గోచారంలో సూచిస్తుంది. అయితే మాట తీరుతో ఇతరులను కూడా మంచిగా ఆకట్టుకుంటారు కాబట్టి ఈ విధమైన ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ కుంభరాశి వారికి ఈరోజు. కొద్దిపాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఆరోగ్యపరంగా కొంచెం కొద్దిపాటి అనేది సూచిస్తుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది అనేది సూచిస్తుంది. పాత సమస్యల నుండి విముక్తి కలుగుతుంది కొద్దిపాటిగా ఈరోజు. ఆరోగ్యం అయితే నిన్నటి మీద కొండ బాగానే ఉంటుంది ఈరోజు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి వీరికి ఈరోజు అనేది కూడా చెప్పవచ్చు అనేది సూచిస్తుంది. మొత్తానికి ద్వాదశ రాశుల వారికి చంద్ర ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విషయాలకి ఈరోజు ఇంపార్టెంట్ అనేది చర్చించడం జరిగింది. ఇక మొత్తం ఫలితంలో ఈరోజు మీనరాశిలో చంద్ర సంచారం వల్ల ఎక్కువగా భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి, జలరాశి అది కాబట్టి. అయితే పన్నెండో స్థానం కాలపురుష కుండలిలో కూడా కాబట్టి ఆధ్యాత్మిక మరియు ఆర్థిక పరంగా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది జనరల్గా, సాధారణంగా అన్ని రాశుల వారికి కూడా. ఎందుకంటే పరిహారంగా నా పన్నెండు రాసుల వారి కూడా సాధారణంగా చంద్రుని అనుగ్రహం కోసం ఈరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపించడం లేదా పేదలకు పాలు బియ్యం దానం చేయడం మరింత శ్రేష్టకరంగా ఉంటుంది. అంటే అడ్డంకులు తొలగి చంద్రుడి బలం పెరిగి మంచి అనుకూలతలు రావటానికి ఈ చిన్న పరిహారం చేసిన ఎడల మంచి శ్రేష్టం అనేది సూచించటం జరుగుతుంది. వీలు లేనివారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపించండి, అననుకూలతలు తగ్గి అనుకూలతలకి అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశుల వారికి ఈరోజు క్లుప్తంగా చెప్పటం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు.